నమస్కారం, BRK భక్తి ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ గోనుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారిని అడిగి అక్షయ తృతీయ తర్వాత మనకు 12 రాశుల వారికి ఎలా ఉండబోతుందో అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, ద్వాదశ రాశిలో తులారాశి వారికి మే నెలలో ఎలా ఉండబోతుంది?
మనం మే మంత్ తులారాశి వాళ్ళ యొక్క రాశి ఫలాలు చూద్దాం ఎలా ఉందో. అయితే మే మంత్లో యొక్క ముందు ఆ మంత్కు ఉన్న విశిష్టత మనం తెలుసుకుందాం. ఈ మంత్ కనుక మనం చూసుకుంటే ఇది వైశాఖ మాసంతో చతుర్దశితో స్టార్ట్ అవుతుంది. వైశాఖ మాసం అనగానే మనకి ఇది పుణ్యమాసము అని మనకు చెప్తారు. అంటే ఈ పుణ్యమాసంలో మనము ఇది అత్యంత విష్ణుమూర్తికి ప్రీతికరమైన మాసము. ఈ మాసంలో మనకి బుద్ధ పూర్ణిమ కూడా వస్తుంది. అగైన్ బుద్ధుడికి సంబంధించి గురువుకి సంబంధించింది ఎంతో ముఖ్యమైనది, ఉత్తమమైనది అని మనం చెప్పుకుంటాం. ఈ వైశాఖ మాసం యొక్క విశిష్టత ఏమంటే ఇందులో ఉదక దానం అంటారు. అంటే మంచినీటిని దానంగా ఇవ్వటం వల్ల విష్ణులోకం ప్రాప్తిస్తుంది. దాన ధర్మాలు కనుక ఎక్కువగా చేస్తే అత్యంత ఫలితం ఎక్కువగా వస్తుంది. అంతేకాకుండా ఈ మాసంలోనే మనకి అక్షయ తృతీయ కూడా వస్తుందన్నమాట. ఎంతో మనకి విష్ణులోకం ప్రాప్తిస్తుంది అని చెప్పేసి మనకి పురాణాల్లో చెప్పి ఉన్నారు. ఈ ప్రకారంగా ఎలాంటి వాళ్ళైనా సరే ఈ మాసాన్ని సద్వినియోగం చేసుకోండి. చక్కగా మంచినీటిని అందరికీ దానం చేయండి. ఇంతకుముందు పూర్వకాలంలో చలివేంద్రాలు అవన్నీ పెట్టేవాళ్ళు కాబట్టి ఇప్పుడు అది అలాంటి అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కొంతమందికి మనకి నీళ్ళు అది మా ఆరోగ్యకరంగా ఉంటుందా లేదా, హైజీనిక్ ఉంటుందా లేదా అని ఇబ్బంది పడుతూ ఉంటారు, సంశయపడుతూ ఉంటారు. తాగడానికి వచ్చి కొంతమంది తాగుతూ ఉంటారు. అలా చలివేంద్రాలు పెట్టి చేయలేని వాళ్ళు సింపుల్గా ఒక వాటరు కేస్ ఒక 20-30 బాటిల్స్ కొనేసి చక్కగా మీ కారులో కానివ్వండి, బైక్లో కానీ పెట్టుకొని ఎవరైనా ఎండలో నడిచి వెళ్తున్నా, తర్వాత బాగా కష్టపడుతున్నా చూసి వాళ్ళకి మధ్యాహ్నం పూట ఆ బాటిల్స్ దానం చేయండి. అది ఎంతో పుణ్యప్రమైన పుణ్యంతో కూడుకున్న ఒక గొప్ప పని అనేసి ఈ నేను చెప్తున్నా. దీంతోపాటు దీని యొక్క ఫలితం కూడా ఎన్నో రెట్లు అధికంగా ఉంటుంది. తద్వారా మీకు వంశము ఎంతో వృద్ధి చెందుతుంది, మీరు ఆయుష్ ఆరోగ్యంతో ఉంటారు. తర్వాత ఈ మంత్ యొక్క ఫలితం కనుక మనం చూసుకుంటే తులారాశి వాళ్ళకి ఎలా ఉంటుందంటే, తులారాశి వాళ్ళ నక్షత్రం ప్రకారం చూసుకుంటే చిత్తా 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలు అంతా మనకి తులారాశిలో ఉంటాయి. పేరు బలం ప్రకారం మనం చూసుకుంటే వీళ్ళకి రా, రి, రు, రే, రో, తా, తి, తు, తే అన్న అక్షరాలు కలిగిన వాళ్ళకంతా కూడా మనకి తులారాశిలో ఉంటారు. మనం ప్లానెటరీ యొక్క స్థితిని కన్సిడరేషన్ చేస్తే ఈ రాశి వాళ్ళకి సూర్యుడి సంచారం వృషభ రాశిలో, బుధ సంచారం మేషరాశిలో, శుక్ర సంచారం మీనరాశిలో ఉన్నాయి. కుజుడు వచ్చేటప్పటికి మనకి కర్కాటక రాశిలో ఉన్నారు. అంతేకాకుండా ఈ మే మంత్లో వేరే మూడు ముఖ్యమైన ప్లానెట్స్ కూడా మారనున్నాయి. ఒకటి గురువు, రెండోది రాహు, కేతువులు. ఈ మూడు గ్రహాలు కూడా మే 14, మే 18 మారుతూ ఉండటంతో ఓవరాల్గా కనుక చూసుకుంటే తులారాశి వాళ్ళకి ఎలా ఉండబోతుందో మనం చూద్దాం. ఈ మంత్ ప్రకారం కనుక చూసుకుంటే మే మంత్ వాళ్ళకి మేషరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుందంటే ఇందులో వీళ్ళకి పర్టికులర్గా సూర్యుడు చేంజ్ అవడంతో మే 14 తారీఖున చాలా చేంజెస్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. మనకి సూక్ష్మ గోచారం, లఘు గోచారం అన్న కాన్సెప్ట్ ప్రకారం కనుక చూసుకుంటే ఈ ఎలా ఉండబోతుందంటే సూర్యుడి వల్ల పీడాం, తర్వాత కుజుని వల్ల దుఃఖం, శుచం, తర్వాత విపత్తిం, ఏదో ఒక బాధపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఇప్పటిదాకా మీకు శత్రువులు ఎవరైనా కనుక ఆటంకులు ఉంటే శత్రువుల నుంచి మాత్రం మీకు శత్రు బాధ నుంచి ఉపశమనం వస్తుంది. ఈ ప్రకారం కనుక చూసుకుంటే తులారాశి వాళ్ళకి దాదాపు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన టైము, ప్రతికూలంగా ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. పర్టికులర్గా సూర్యుడు కనుక మనం చూసుకుంటే వీళ్ళకి 8th హౌస్లో ఉండటం వల్ల మనకి మహర్షులు సంస్కృతంలో ఏం చెప్తారంటే దుర్దేశ శత్రు సంవాతో గమనాగమన వెద దుఃఖ వార్తాశ్రుతం చైవ అష్టమస్తే యథారవి. ఎనిమిదో ఇంట్లో కనుక సూర్యుడు ఉంటే ఏమవుతుంది అంటే దుర్దోష, చెడు ఉద్దేశం మనకు కలిగి చెడ్డ పనులు చేయాలని ఆలోచన ఎక్కువ వస్తుంది. శత్రు సంవాదో, శత్రువుతో మనమే వెళ్ళేసి గొడవ పెట్టుకుంటూ ఉంటాం. అంతేకాకుండా గమనాగమన వెద, వచ్చేటప్పుడు పోయేటప్పుడు ప్రయాణాలు చేసేటప్పుడు అవి వృధాగా ఉంటాయి. అంటే ఒక ఫ్రూట్ఫుల్నెస్గా ట్రావెల్స్, జర్నీస్ చేయాల్సి ఎక్కువగా ఉంటుంది. దుఃఖ వార్తాశ్రుతం చేయవ, మీకు దుఃఖం కలిగే ఒక వార్త అయిన అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన మంత్ అని మనం చెప్పుకుంటాం. అంతేకాకుండా ఇది రెండో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల ధనానికి సంబంధించిన విషయాల్లో, కుటుంబానికి సంబంధించిన విషయాల్లో భయం గొలిపే సంఘటనలు ఎక్కువ జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే మనకి అదంతా మనకి సూర్యుడు మనకి ఉండే గ్రహం, సూర్యుడు వల్ల ప్రతికూలంగా కలిగించే, సూర్యుడు మనకి ప్రతికూలంగా కలిగించే పరిస్థితులను మనం తెలుసుకోవాలి. అయితే కుజుని వల్ల 10వ ఇంట్లో ఉండటం వల్ల, 1వ ఇల్లు 5వ ఇంట్లో దృష్టి చూడటం వల్ల వీళ్ళకి ఎలా ఉంటుందంటే 10వ ఇంట్లో కుజుడు ఉంటే మనకి సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే నిత్యక్లేశ సదా వ్యాధి సదా భోజన దుర్బలం సదా సంచార ఉద్యోగం దశమస్తే ధారాసుతే దశమస్తే భవే ధారాసుతే. దీని ప్రకారం ఏంటంటే నిత్య క్లేశం 10వ ఇంట్లో మార్స్ ఉండటం వల్ల జాబ్ రిలేటెడ్ మ్యాటర్స్లో కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సదా సంచార ఉద్యోగం, అప్పటిదాకా కంఫర్టబుల్గా కూర్చున్న వాళ్ళు మీరు అటు ఇటు పరుగులు పెడుతూ టెన్షన్గా వర్క్ చేయాల్సి వచ్చిన అవకాశం ఎక్కువగా ఉంటుంది. సదా భోజన దుర్బలం, టయానికి భోజనం చేయకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నిత్యం ఏదో ఒక బాధ, నిత్య క్లేశ బాధపడుతూ ఉంటారు. ఇవన్నీ ఉద్యోగానికి సంబంధించిన మ్యాటర్స్లో ఎక్కువగా డిస్టర్బెన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే ఫస్ట్ హౌస్లో ఫిఫ్త్ హౌస్లో ఉండటం వల్ల, ఫస్ట్ హౌస్లో ఉండటం వల్ల వాహనాల వల్ల గాయాలు, మాట పట్టింపులు, అధికారులతో గోపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఫిఫ్త్ హౌస్లో కూడా దృష్టి ఉండటం వల్ల అకాల భోజనం చేయటము, శత్రుబాధ, తర్వాత సంతానం వలన మనస్తాపం జరిగే అవకాశాలు ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి. ఒక రకంగా చూసుకుంటే వీళ్ళకి 10th హౌస్లో కుజుడు ఉండటం వల్ల కొంచెం ఇబ్బందికరంగా ఉండే పరిస్థితులుగా ఉన్నాయని చెప్పుకోవాలి. అయితే వీళ్ళకి శుక్రుడు ఏ విధంగా మనం చూస్తే శుక్రుడు 6th హౌస్లో ఉండి 12లో ఇంట్లో ఉండటం వల్ల కూడా శుక్రుడు వల్ల కూడాను వీళ్ళకి గ్రహస్థితి అనుకూలంగా లేదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పర్టికులర్గా కనుక మనం చూసుకుంటే ఏ విషయంలో బాగుండాలంటే శత్రు విరోధ శత్రుపీడాం జ్ఞాతీనాం చ విరోధద ఆయాసో ధారపుత్రద్వేష్టష్టే భృగునందనే షష్టే భృగునందనే. ఆరో ఇంట్లో కనుక భృగుడు నందన అంటే శుక్రుడు కనుక ఉంటే ఏమవుతుంది? విరోధం, శత్రుపీడ, విరోధం విరోధం పెరుగుతుంది, శత్రువులతో వైరం ఎక్కువగా కలుగుతుంది. జ్ఞాతీనాంచ కుటుంబంలో కూడా వివాదం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆయాసో ధారపుత్ర ఆయాసపడంగా ఉంటుంది, టైర్సమ్గా ఉంటారు, పుత్రులతోటి భార్యలతోటి గొడవ పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది మనకి శుక్రుడు కూడా వీళ్ళకి అనుకూలంగా లేరు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అయితే వీళ్ళకి లవ్, రొమాన్స్, ప్లేజర్స్, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, తర్వాత శుభకార్యాల గురించి ఖర్చులు, ఇట్లాంటి విషయాల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. 12వ ఇంట్లో శుక్రుడు ఉండటం వల్ల శుభకార్యాల మూలంగా ఖర్చులు ఎక్కువ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒక రకంగా మనం చూసుకుంటే తులారాశి వాళ్ళకి అంత అనుకూలంగా లేదు, కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన మంత్ మే మంత్ అని మనం చెప్పుకోవాలి. నక్షత్ర ప్రకారంగా మనం చూసుకుంటే ఇందులో 3 నక్షత్రాలు ఉంటాయి. చిత్తా, స్వాతి, విశాఖ నక్షత్రం. చిత్తా నక్షత్రం వాళ్ళు కనుక చూసుకుంటే వీళ్ళకి రాజ్యలాభము, క్షేమము పాజిటివ్గా ఉన్నాయి, చక్కగా అనుకూలంగా ఉంది. అయితే దరిద్రము, రోగము, financial crisis and health problems వీళ్ళకి ఎక్కువ ఫేస్ చేసే అవకాశం ఎక్కువగా ఉంది. స్వాతి నక్షత్రం వాళ్ళకి అగైన్ వీళ్ళకి దారిద్ర్యము, అతిగా భయపడము, రోగము చూపిస్తున్నాయి. అయితే పాజిటివ్గా ఏమేమి ఉన్నాయంటే రాజ్యలాభము, క్షేమము చూపిస్తూ ఉంది. విశాఖ నక్షత్రం వాళ్ళకి రాజ్యలాభం చూపిస్తుంది. తర్వాత బంధించబడినట్లు ఉండే సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంటుంది. భయము, రోగము, దరిద్రము చూపిస్తూ ఉన్నాయి. అంటే విశాఖ నక్షత్రం వాళ్ళకి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఇంకా ఎక్కువగా ఉంది. ఒక రకంగా కనుక చూసుకుంటే చిత్తా స్వాతి నక్షత్రం వాళ్ళకి, విశాఖ నక్షత్రం వాళ్ళకి గాయాలయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. వీటిని దృష్టిలో పెట్టుకొని ప్రయాణాలు చేసేటప్పుడు లేదంటే ఏదైనా పని చేసేటప్పుడు కొంచెం ప్రికాషన్స్ తీసుకొని ఎన్విరాన్మెంట్ అంతా కొంచెం అలర్ట్ఫుల్గా ఉండాలని చెప్పేసి కోరటం జరుగుతుంది.
గురుగారు, ఈ రాశి వాళ్ళు ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది అంటారు?
పరిహారాలు కనుక మనం చూసుకుంటే వీళ్ళకి సూర్యుడి వల్ల కొంచెం ఇబ్బంది కలిగే అవకాశం ఎక్కువగా ఉంది. కుజుడి వల్ల కూడా ఇబ్బంది కలిగే అవకాశం ఎక్కువగా ఉంది. వీళ్ళకి నవగ్రహాల చుట్టూ తిరుగుతూ ప్రదక్షిణాలు చేసి నవగ్రహ స్తోత్రం చదువుకుంటే చాలా బాగుంటుంది. ఎవరికైతే వీళ్ళకి ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. జాబ్లో ఉన్న వాళ్ళకి, బిజినెస్ చేసే వాళ్ళకైతే చక్కగా ఒక ఉన్నతమైన పొజిషన్కి వెళ్ళే అవకాశము, రాజకీయ నాయకులకి హయ్యర్ పదవులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి. బట్ ఎవరైనా కనుక ఇంకా దైవ కృప ఉంటే ఇంకా దేనైనా సాధించుకోవచ్చు, ఇంకా బెస్ట్ పొజిషన్స్ సాధించుకోవచ్చు. బట్ ఎవరికైనా కనుక అలాంటి సిచ్యువేషన్ లేకుండా ఇబ్బందికరంగా ఉంటే వాళ్ళు రాజశ్యామల హోమం కనుక ఒక 2 days ఒక మనకి సంకల్పం తీసుకొని చేస్తే ఉన్నతమైన పదవులు రావటము, తర్వాత ప్రమోషన్స్ రావటము, లేదంటే ఆల్రెడీ ఎవరైతే కనుక ఒక నాయకత్వ లక్షణాలు కలిగిన ఒక పొజిషన్లో ఉన్నారో వారికి రాజశ్యామల హోమం వల్ల, అమ్మవారికి ఒక కృప ఉండటం వల్ల రాజ్యాధికారం ఈజీగా సిద్ధించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇవి కాకుండా వేరే ఇంకా ఏమైనా మనీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం, శీఘ్రంగా ధనం రావటానికి, పోయిన ధనం తిరిగి రావటానికి, లేదంటే ధనం మీ దగ్గర లేకుండా ఉండటానికి కుబేరు పాశుపత హోమం చేయించుకున్న, లక్ష్మీ శ్రీ సూక్తంతో సంపుటీకరణ చేసిన విశేష లక్ష్మీ హోమము జపం కనుక చేయించుకున్నా కానీ చాలా బాగుంటుంది.
ఓకే గురుగారు, చాలా చక్కటి వివరణ అందించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.